బందరు బాదం పాలు. Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనం మచిలీపట్నంలోని బందర్ బాదం పాలకైతే వచ్చాం. ఇది కోనేరు సెంటర్కి దగ్గరలోనే ఉంటుంది. కోనేరు సెంటర్ ఉన్న రింగులో ఒక షాప్లో అయితే అప్సరా బాదం పాలు అని చెప్పి ఒక షాప్లో అయితే మనకి ఒరిజినల్ బాదం పాలు అయితే దొరుకుతాయి. ఈ అప్సరా బాదం పాలకి 50 ఏళ్ల చరిత్ర అయితే ఉంది.
భయ్యా ఒక ఏడయ్యా
ఇది ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన బాదం పాలుగా పేరు అయితే వచ్చింది.
ఏడీగా
ఈ షాప్ పేరు అప్సరా బాదం పాలు అయితే అని ఉంటుంది.
లోపల పదండి.
ముందుగా మనం టోకెన్ తీసుకుని ఆ టోకెన్ని ఆ బాదం పాలు అతనికి ఇస్తే అతను మనకు చల్ల చల్లగా అయితే సర్వ్ అయితే చేస్తారు.
నమస్తే అన్న.
నేను మా ఫ్రెండ్స్ అయితే బాదం పాలు తాగుదామని వెళ్ళాము. అక్కడ వాళ్ళు చేసిన అల్లరి కూడా మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా బాదం పాలని ఆ గ్లాస్లోకి తీసుకుని ముందుగా దానిలో బాదం పప్పు అయితే వేసి ఉంచుతారు. ఆ బాదం పాలు ఆ బాదం పప్పుని మిక్సింగ్ అయితే చేసి పక్కన పెట్టుకుంటారు ఫస్ట్. ఆ తర్వాత దానిలో చల్ల చల్లని క్రీమీ క్రీమీ కోవా అయితే వేస్తారు. ఆ కోవాని మనం దానిలో మిక్స్ చేసుకుని తాగుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే సిట్టింగ్ అయితే అవైలబుల్గా ఇచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ machilipatnam.
ఇప్పుడు మనం బాదం పాలని టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం.
ఏంటి?
తర్వాత తాగుదాకు వచ్చిన వాళ్ళని కూడా అడిగి అయితే తెలుసుకుందాం టేస్ట్ అనేది ఎలా ఉందో.
ఏమండి, ఎలా ఉందండి?
చాలా బాగుంది, చాలా బాగుంది.
మీరు చెప్పండి, ఎలా ఉంది టేస్ట్?
నేను ఇంకా టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేసి చెప్తాను.
ఎలా ఉంది? టేస్ట్ చేయండి. ఎలా ఉంది?
World's best, world's best.
ఎలా ఉంది? Danish గారు, ఎలా ఉందండి టేస్ట్?
World's best బాదం పాలు.
ఓకే, ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉందండి?
వరల్డ్స్ బెస్ట్ వాళ్ళ ఫాదర్ బాదం పాలు.
శేష్ గారు, ఎలా ఉందండి?
వరల్డ్స్ బెస్ట్ మా అమ్మ తాత అందరూ.
రిషి గారు ఎలా ఉంది?
గత 50 సంవత్సరాలుగా ఈ బందర్ బాదం పాలు అయితే ఇక్కడ ఫేమస్ అండి. Please subscribe for more video.